దగ్గర 100 మంది ఉంటాం.
చెప్తున్నాను చూడండి. I all respect social media, మీ అందరికీ పెద్ద నమస్కారం అండి.
Bro, next Bigg Boss Karnataka.
మనం ఇక్కడ 100 మంది ఉన్నాం. 100 మందిలో ఈయన ఒక డేరింగ్ వచ్చి మాట్లాడుతున్నాడంటే ఆయన ఫేమస్ చేయాలి.
సో ఇప్పుడు నెక్స్ట్ టైం అయితే మా బ్రదర్ని big boss కి
What
బిఫోర్ నేను కష్టపడానండి,
తీసుకొని వెళ్ళి సపోర్ట్ చేయాలి.
Karnataka Bigg Boss confirm, Bigg Boss confirm, Karnataka
before ఎంత కష్టపడానో మీకే తెలుసు.
కాదు,
Kannada Bigg Boss confirm.
అలా ఉండి ఇప్పుడు వచ్చానంటే మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు బిగ్ బాస్ 9 మనం
Thank
పెద్ద బాస్,
తీసుకొని
you so much,
పెద్ద బాస్ కన్ఫర్మ్.
వెళ్ళి మంచిగా ఎంకరేజ్ చేయండి అందరూ.
thank you.
పెద్ద
బిగ్ బాస్
చెప్పండి, ఏంటి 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 ఈ క్వశ్చన్
బాస్ లో స్వాతి నాయుడు ఉందంట కన్నా.
కన్నడలోనా తెలుగులోనా?
అడగండి.
అందులో స్వాతి నాయుడు అన్నాడు.
కన్నడ నో, నాకు ఈ కన్నడ బిగ్ బాస్ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేదు.
Only Telugu, only Satya,
Telugu.
Telugu
మనోని
only Satya.
నేను తెలుగు ఫుడ్ తిన్నాను,
అలా అంటున్నాడు కాబట్టి
ఓన్లీ వైజాగ్ సత్య,
తెలుగు మట్టి తొక్కాను, తెలుగు స్టేజ్ మీద ఆడాను, పాడాను, అలరించాను,
అంతే.
కాదు,
డీలో చేశాను, జబర్దస్త్ లో చేశాను.
స్టెప్ వేసావు, అది మర్చిపోకు.
అలాగే ఈ బెంగళూరు బుజ్జి స్టెప్ కూడాను మన Tendal movie తెలుగులో పెట్టారు.
Step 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 step.
బెంగళూరు బుజ్జి స్టెప్ ఓకేనా? Thank you so much.
తగ్గేదేలా. ఏయ్
నాకు ఈ బిగ్ బాస్, ఈ తెలుగు బిగ్ బాస్ కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నేను ఆర్టిస్ట్నే.
కానీ అలానే అంటుంటాడు, బట్ కాకపోతే తీసుకుని
నేను ఏ వద్దు వద్దు, నో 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 నో, నేను sympathy గింపతి నాది లేదు.
bro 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 bro
నేను ఓపెన్గా చెప్తాను, అది వచ్చాక చూద్దాము. కాకపోతే అందరూ అంటారు నాకు బిగ్ బాస్ కావాలి, బిగ్ బాస్ కావాలి.
ఎంటడంటడంటడన్ ఓపెన్ టైం.
వద్దు మనకి, ఎందుకు రియల్ హీరోస్, మనము రియల్గా ఉందాం.
పెద్ద బాస్ కావాలి
చూడు బిగ్ బాస్లో అంటే మీ దగ్గర అంతా కలుస్తున్నా, ఇలా వచ్చాక అవుతున్నా. బిగ్ బాస్ లైక్ వచ్చిండే ఎవరైనా ఏకైక వ్యక్తి ఇక్కడ రాని చూద్దాము.
అన్న. స్వాతి నాయుడు ఉందా పెద్ద బాస్ లో?
ఈ మీసం తీసేస్తాను, రారు, ఎవరు రారు.
మీసం బ్రో, మీసమే లేదు, ఎందుకు చేస్తా ఉన్నారు?
ఉందండి, తీసేస్తాను,
అవన్నీ ఎందుకు బాయ్ నీకు? అవన్నీ ఎందుకు నీకు?
పెంచుకొని తీసేస్తాను.
అవన్నీ ఎందుకు నీకు?
కొంతమంది అలా ఫేమ్ కి చేసుకొని పెద్ద బిల్డప్ ఇస్తున్నారు, అలాంటిది నచ్చదు. బిగ్ బాస్ వెళ్ళి జనాలు అందరి దగ్గర కామన్ మేగా తిరగాలి, ఉండాలి, రావాలి, ఇంకా పెద్ద పెద్ద స్టేజ్లకు వెళ్ళాలి. వాళ్ళే చెప్తున్నారు బిగ్ బాస్ పోయి ఏమీ లేదు, ఊరికే తొక్క టైం వేస్ట్ అంటున్నారు.
మా ఫ్రెండ్ని మంచి హీరోగా మేము చేయాలని.
నాకు ఇంట్రెస్ట్ లేదండి, తెలుగు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ లేదండి.
హీరో కూడా చేయవా?
నేను
కన్నడ కన్నడ
కాదు, హీరో
కన్నడను వద్దు, తెలుగు వద్దు, ఏదైనా మంచి మంచి ఆఫర్స్లు
మరి ఏడే లేకుండా ఏం చేస్తావు?
డీలో పోతాడు,
నాకు డీలో, నేను డీలో చేసినాను.
ఏం చేస్తావు నువ్వు?
సినిమా కూడా కొంచెం కొంచెం ఆఫర్స్ వస్తున్నాయి చూడండి.
డీలో పోయి
మీ మీడియాలో ఓపెన్గా చెప్తాను, నేను ఇక్కడ ఉంటే అక్కడ కొంతమంది డైరెక్టర్లు కూడా అప్రోచ్ చేశారు, నేను కలుస్తాను అని చెప్పాను.
నిన్ను హీరో, సో మా ఫ్రెండ్ని హీరోగా పెట్టి మీరు చేయాలని
కొన్ని ఒక ఏదో 8 days నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు, చేస్తాను తప్పకుండా.
ఏం క్యారెక్టర్?
సినిమాలో ఏదో ఒక ఆఫర్ ఇస్తారు, ఏది నేను ఇంకా డిక్లేర్ చేయలేదు.
చీర కట్టుకున్నా
నన్ను అన్నీ చూసారంట వాళ్ళు, నా టాలెంట్ అది ఇది అన్ని చూసి, నా ఇంటర్వ్యూస్ అన్నీ, నా డైరెక్షన్ డాషన్
అన్ని
టాప్ టు బాటమ్ అన్ని చూసినా.
మాట్లాడే విధానము వాళ్ళు తెలుసుకొని వాళ్ళ మూవీలో చిన్న క్యారెక్టర్ అయినా ఇస్తారంట. ఎనీవన్ ఇస్తే నేను చేస్తా, లేకపోతే నేను బతిమాలను అని అడిగానండి.
ఒకవేళ నిన్ను హీరోగా పెట్టి చేస్తే.
చేస్తాను. హీరోగా పెట్టిన బ్రహ్మానంద్ గారు పోక్రి మూవీలో బెగ్గరగా అడుక్కున్నారు కదా, అది ఇచ్చిన నేను చేస్తాను. అది క్యారెక్టర్, అన్ని క్యారెక్టర్ చేస్తేనే వాడు నిజమైన యాక్టర్. ఇప్పుడు ఇతను అన్నాడు చేయి చేయి అని, నేను చేశాను, చేయలేదని వెళ్ళింటే నెక్స్ట్ టైం అతను నన్ను నువ్వేం రా మొన్న అలా వచ్చావు, ఇలా వెళ్ళావు అలా అంటారండి జనాలు.
తిట్టుకున్నాను కూడా చేయబోదు ఎందుకు?
అవునండి, సీరియస్లీ అవును ఓపెన్, నేను ఓపెన్ అండి.
అంతే కదా, ఓపెన్ గా చెప్తున్నా.
బెంగళూరు బుజ్జి ఎప్పుడు ఓపెన్ గానే ఉంటాడు.
బెంగళూరు బుజ్జి అని కాదు, సినిమా ఇండస్ట్రీకి వచ్చి ప్రతి ఒక్కడు హీరో అవుదాని వస్తాడు, అంటే ఫేమ్ రావాలని. సో ఒక్కొక్కడు ఒక్కొక్క స్టేజ్ లో సెటిల్ అయిపోతుంటాడు. నీకు ఏ క్యారెక్టర్ వచ్చినా చేయాలి, క్యారెక్టర్ న్యాయం చేయాలి.
అవునండి, అవును, నేను వచ్చాను, చేస్తాను. నేను జబర్దస్త్లోనూ చేశాను కదా, డీలో కూడాను. శ్రీముఖి దగ్గర ఇప్పుడే ఓపెన్ చేయండి, పటాస్లో హాయ్ బెంగళూరు బుజ్జి అని వచ్చేస్తుంది శ్రీముఖి నా దగ్గరికి. అలాంటి ఆర్టిస్ట్ దగ్గరే గుర్తింపు పొందాను, అలాగే మీ ప్రజల దగ్గర గుర్తింపు పొందాను.
మీరు Krishnakanth Bharati గారు గుర్తు ముందేస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తుంటే అంతే, ఇంకేం లేదు.
Thank you so much. అవునా?
మీరు వెళ్ళి మళ్ళీ వచ్చారంటే అర్థమైంది మీరు ఎంత కసి ఉందో.
ఎప్పుడు లేదు, వెళ్ళలేదు అక్కడ మా.
కసి అంటే తప్పుగా అనుకోవద్దు, ఫేమ్ అవ్వాలని.
కసి కూడా ఉందండి, ఫేమ్ అవ్వాలి. ఇప్పుడు నేను
అంటే ఏ